మీరు ఎంతో పుణ్యం చేసుకుంటే వచ్చాడు, లేక రాడు. అందులో శాస్త్రాలు పురాణాలు చెప్పాయి. ఆ కథ ఏంటండి ఒకసారి. హరే కృష్ణ. ద్వారా శ్రీ జగన్నాథ రథయాత్ర మహాపుణ్యము. మన ఇంటి ముందు శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర జరగడం అనేది జన్మ జన్మ పుణ్యఫలంగా లభించే అతి విశిష్ట దైవభాగ్యము. శాస్త్రాలు, పురాణాలు మరియు మహాభక్తుల అనుభవాల ప్రకారం లభించే ముఖ్య ఫలితాలు: పాప విముక్తి, మనసు శుద్ధి. మన గల్లీ లేదా ఇంటి ముందు జగన్నాథ రథం వెళ్తే ఆ ప- ప్రాంతమే పవిత్ర క్షేత్రంగా మారుతుంది. ఈ పవిత్ర కిరణాల వల్ల పాత కర్మ బంధాలు కరిగిపోతాయి. హృదయ భగవంతుని స్మరణలో నిర్మలమవుతుంది. గృహ శాంతి, ఐశ్వర్యము. ఇంట్లో జగన్నాథ నామ సంకీర్తన జరిగితే కుటుంబంలో ప్రేమ, ఐక్యత పెరుగుతుంది. అనవసర కలహాలు తొలగిపోతాయి. ఆరోగ్యం, సుఖము, ఐశ్వర్యం లభిస్తాయి. వంశపారంపర్య పుణ్యం. ఈ సేవా ఫలితం కేవలం మనకే కాదు, మన ఇన్ పిల్లలకి, మన వంశానికి తరతరాలు చేరుతుంది. పితృ దేవతలు సంతోషించి దీవిస్తారు. భక్తి వృద్ధి, సదాచార జీవనం. ఇంట్లో భ- భగవన్ నామం మ్రోగినప్పుడు పిల్లల్లో ధార్మిక సంస్కారం పెరుగుతుంది. ఇంట్లో భక్తి వాతావరణం స్థిరపడుతుంది. రోజువారీ జీవనంలో కృష్ణ స్మరణ పెరుగుతుంది. సాక్షాత్ జగన్నాథ కృప. పూరి రథయాత్ర దర్శనం చేసినంత ఫలం మన ఇంటి ముందు జరిగే రథయాత్ర వల్ల లభిస్తుంది. సాక్షాత్ జగన్నాథ స్వామి మన గృహంలో ప్రవేశించి మనపై అపార కృ- కృప చూపినట్లవుతుంది. అన్నప్రసాద మహిమ. రథయాత్ర సమయంలో అన్నప్రసాదం పంచితే వంద యజ్ఞాల ఫలితము. అంటే దీని అర్థం ఏంటి తల్లి? జగన్నాథుడు తెలుసా మీకు ముందు? జగన్నాథుడు శ్రీకృష్ణుడే జగన్నాథుడు. మన పూరికి వెళ్ళి జగన్నాథ రథయాత్ర పాల్గొని అక్కడ ప్రసాదాలు పంచితే మన పేరు మీద వంద యజ్ఞాల ఫలితము. అదే విధంగా ఇక్కడ వచ్చిన ఈ జగన్నాథ రథయాత్ర వల్ల స్వయంగా ఆయన వచ్చినట్టే, తేడా లేదు. ఫోటో ఆయన ఏం తేడా లేదు, స్వయంగా వచ్చాడు. ఇక్కడ కానీ మీరు పాల్గొని ఈయన తరపున ఒక రోజు మహాప్రసాదం అందరూ పంచితే రథయాత్రలో వంద యజ్ఞ ఫలి ఫలితము. అలాగే వికలాంగులకి, వృద్ధులకి, అనాథులకి ఈ జగన్నాథ్ తరపున వారం వారం అన్నప్రసాదాలు ఉంటాయి. ఆ వికలా ఒక్క వికలాంగులకైనా అన్నప్రసాదం సరిపోయమైన పంచితే స్వయంగా శ్రీకృష్ణ భగవంతుడే స్వీకరించినట్టు. అందుకని ఏదైనా పంచితేనే పుణ్యం వస్తుంది, పంచకపోతే పుణ్యం రాదు. మన పాపాలు మన దగ్గర పోవాలంటే పుణ్య కార్యక్రమం చేసుకోవాలి. అట్లా రథయాత్ర అనేది ఒక మాతాజీ ఉన్నారు. ఆ పేరేంటి మాతాజీ? నామ్ देखो.
ఆ మాతాజీ పేరు చెప్తాను తర్వాత. ఆ మాతాజీ తర్వాత బాకీలు అంత మీరంతా అదృష్టం ఆ మాతాజీ వల్ల ఈ కాలనీకి రావడం అనేది. దానికి రథయాత్రకు వచ్చేసి పూలు ప్రసాదం అన్ని కలిపి ఐదు వందల రూపాయలు మాత్రమే. ఏంటంటే ఒక మన ఇంటికి ఒక బంధువు వచ్చిందంటే ఐదు వందలు ఖర్చు వస్తుంది. మేము నిస్వార్థంగా జగన్నాథ్ తరఫున ఇంటింటికి పోయి ప్రచారం చేయాలి, అందరికీ వంద యజ్ఞాల ఫలితం ఇవ్వాలి అని ఆదేశం ఆయన ఇచ్చాడు. వెళ్తాం, వస్తున్నాం. లేకపోతే మా శక్తి ఉందా? రాగలుగుతామమ్మా? మాకు శక్తి లేదు. ఆయన తరఫున వచ్చాము. ఒకసారి మహామంత్రం పలకండి. ఒకసారి ఇక్కడ పలుకు, ఇక్కడ రండి. మహామంత్రం పలకండి జగన్నాథ్. ఇక్కడ రండి, ఇటు పట్టుకుంటారు. హరే కృష్ణ మాతాజీ, మీ పేరు?
రాజమ్మ రాజమ్మ.
ఇటురమ్మా. మాతాజీ మీ పేరు? ప్రభుజీ మీ పేరు? ఒకసారి చేతులు జోడించి జగన్నాథుడికి చెవిలో హరే కృష్ణ మహామంత్రం పలుకుదాం. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
జై కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద అద్వైత గజానన శివాసారి గోద భక్త బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్.
హరి బోల్.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీల ప్రభుపాదకి జై, జై హనుమానికి జై.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీరామ్ ప్రభుపాదకి జై జై జై.
హరి హరి బోల్. హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.